హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను అందరికీ చాలా నచ్చే ఖర్జూరకాయ ఎలా చేయాలో చూపిస్తాను. ఇవి పండక్కి అంతా చేసుకోవచ్చు. 15 మినిట్స్లో తయారైపోతుంది. క్రిస్పీ క్రిస్పీగా ఎలా రావాలో అంతా చూపిస్తాను. నా వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఇష్టంగా తింటారు. ఒక నెల నిలువ పెట్టుకోవచ్చు. చూడండి, చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు మనము తయారీ విధానం చూద్దాము. ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 కప్స్ పల్లీలు వేసుకుందాము. పల్లీలను బాగా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి పల్లీల్ని. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. లోగా వరకు బాగా ఏగుతుంది. అయినాక ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనము పిండి కలుపుకునే ప్రాసెస్ చూద్దాము. పిండిలోకి సాల్ట్ వేసుకుందాము. లైట్గా వేసుకోండి, చాలా ఏమి వేయక్కర్లేదు. ఇప్పుడు నెయ్యి 5 టేబుల్ స్పూన్ వేసుకుందాము. ఇలా మనము నెయ్యి వేసి కలుపుకునే దానివల్ల క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి మన ఖర్జూరకాయలు. ఇలా పిండినంతా వేసి కలుపుకోండి నెయ్యిని బాగా. చూడండి, ఇలా పట్టుకుంటే ఉంట మాదిరిగా రావాలి. ఇంకా బాగా కలుపుకొని చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు మనము వాటరు కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకుందాము.
మరి గట్టిగా కలుపుకొద్దు, మీడియంగా కొంచెం కొంచెం. చూడండి, కలుపుకున్నాను. ఇప్పుడు మనము ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకుందాము. చూడండి, ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకుందాము. పల్లీలు మనము వేయించి ఆరబెట్టినాం చూడండి. ఇప్పుడు ఇట్లా పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసిన తర్వాత ఇప్పుడు మనము ఒక జార్లోకి వేసుకుందాము. ఇలా జార్కి వేసుకున్నాక ఏలక బూడ్లు వేసుకుందాము. 4 తీసుకొని దాని పొట్టంతా తీసి వేద్దాము. ఇప్పుడు శనగపప్పు కొంచెం కొద్దిగా తీసుకుందాము. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకుందాము. కచ్చా పచ్చగా చేసుకోవాలి. చూడండి, నేను ఇలా చేసుకున్నాను. ఇప్పుడు అంతటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇంకా కొంచెం మిగిలింది కదా, దాన్ని గ్రైండ్ చేసుకొని వేసుకుందాము. చూడండి, బెల్లంని నేను బాగా కొట్టి వేస్తాను. మరీ నున్నగా కొట్టాల్సినంత కూడా అవసరం లేదు. ఇలా కొట్టి వేసుకోవాలి. అంతటిని బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనము పూరీలు మాదిరిగా దుద్దుకుందాము. మన ఖర్జూరకాయల మోల్స్ ఉంటుంది కదా, ఆ మోల్స్కి ఎంత సైజు కావాలనో అంత సైజు మనము పూరీలు మాదిరిగా చేసుకుందాము.
ఇలా చూడండి, నేను పూరి మాదిరిగా చేసుకున్నాను. ఇప్పుడు ఇంత వేసుకొని మనము గ్రైండ్ చేసుకుంటే పిండిని ఇందులోకి వేసుకుందాము. బాగా అడ్జస్ట్మెంట్ చేసుకుందాము, లేకపోతే పైనకి వచ్చేస్తుంది. పైకి వస్తే నూనెలోకి వేస్తే అది పగిలిపోతాయి, మళ్ళీ నూనె అంతా వేస్ట్ అవుతుంది. ఇలా చేసుకొని వేస్ట్ అంతా తీసేద్దాం. పిండినంతా తీసేయండి. కావాలంటే పెట్టుకోవచ్చు. చూడండి, షేప్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు మనము ఆయిల్ పెట్టుకుందాము. చూడండి, ఆయిల్ చాలా కూడా వేడి కాకూడదు. చూడండి, ఆయిల్ కూడా చాలా వేడి కాలేదు. ఇలా వేసుకుంటేనే క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. సిమ్లో పెట్టుకొని కాల్చుకుందాము. ఇలా వదులుకుందాం కదా. ఇప్పుడు ఒక సైడ్ కాలినాక ఇంకొక సైడ్ తిప్పుకుందాం మనము. ఇలా తిప్పుకోవాలి. రెండు సైడ్లు ఇట్లా తిప్పుకొని తిప్పుకొని కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇంకొక సైడ్ తిప్పుకుందాము. చూడండి, ఇలా కాలిండాయి, తీసుకుందాము. ఇప్పుడు మనము సర్వ్ చేసుకుందాము.
చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా క్రిస్పీగా కూడా వచ్చింది. చూడండి, మీకు చూపిస్తాను ఇప్పుడు ఎంత పర్ఫెక్ట్గా కుదిరింది అని. చూడండి, చాలా క్రిస్పీగా ఉంది. టేస్ట్ కూడా సూపర్ ఉంది. మీకు మా రెసిపీ నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.